హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ దేశ రక్షణ విషయంలో తగ్గేదే లేదన్న మోదీ సర్కార్ మరో మరో కీలక నిర్ణయం తీసుకుంది మేడ్ ఇన్ ఇండియా యుద్ధ నౌక విక్రాంత్తో జోడీగా ఫ్రాన్స్ నుంచి ఇరవై ఆరు రాఫెల్ మెరైన్ ఫైటర్ జెట్స్ కొనుగోలుకు రంగం సిద్ధం చేసుకుంది ఈ మేరకు రెండు దేశాల కీలక ఒప్పందం కుదిరింది భారత్ ఫ్రాన్స్ మధ్య రాఫెల్ మెరైన్ ఫైట్ జెట్స్ కొనుగోలుకు సంబంధించి కీలకంగా ఒప్పందం గురువారం ఓ కొలుక్కి రానుంది పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి దాదాపు యాభై వేల కోట్ల రూపాయల ఈ డీల్కు సంబంధించి ఢిల్లీలో ఇరు దేశాల ప్రతినిధులు భేటీ అవుతారు రాఫెల్ మెరైన్ వెర్షన్ ఫైటర్ జెట్స్ను తయారు చేసిన దసో ఏవియేషన్ సంస్థ ప్రతినిధులు కూడా ఈ భేటీలో పాల్గొంటారు ఇప్పటికే భారత వాయుసేన దగ్గర ముప్పై ఆరు రాఫెల్ యుద్ధ విమానాలు ఉన్నాయి ఇప్పుడు ఫ్రాన్స్ నుంచి కొనుగోలు చేయనున్న ఇరవై ఆరు రాఫెల్ మెరైన్ ఫైటర్ జెట్స్ ప్రత్యేకంగా ఇండియన్ నేవీ కోసమే రాఫెల్ మెరైన్ ఫైటర్ జెట్స్ను సముద్రతల యుద్ధాలకు అత్యంత అనువుగా ఉండేలా తయారు చేశారు రాఫెల్ ఎం సింగిల్ సీటర్ ఫైటర్ జెట్ ఇవి గగనతల రక్షణ అనుదాడులను సమర్థవంతంగా ఎదుర్కొంటాయి శత్రు స్థావరాల్లోకి చొచ్చుకు వెళ్లి దాడులు చేసి సురక్షితంగా తిరిగి వస్తాయి అంతేకాదు నిఘా వ్యవస్థలను ఈ ఫైటర్ జెట్స్ కీలకంగా వ్యవహరిస్తాయి గంటకు పదమూడు వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్ల వేగంతో వెళుతూ గగనతలంలో యాభై వేల అడుగుల ఎత్తు వరకు పైకి ఎగురుతాయి ఇందులో లాంగ్ రేంజ్ మెటియోర్ మిసైళ్లు ఎంఐసిఏ క్షిపణులు హ్యామర్ స్కాల్ప్ ఏఎం థర్టీ నైన్ ఎకోసెట్ ఆయుధ వ్యవస్థలతో పాటు లేజర్ గైడెడ్ బాంబులు నిమిషానికి రెండు వేల ఐదు వందల రౌండ్ల పేల్చి గల పొందుపరిచారు గత గతేది జులైలో ప్రధాని నరేంద్ర మోదీ ప్యారిస్లో పర్యటన సందర్భంగా రాఫెల్ మెరైన్ ఫైటర్ జెట్స్ కొనుగోలుకు సంబంధించి చర్చలు జరిగాయి గత డిసెంబర్ లో దాఖలైంది భారత ఫ్రాన్స్ ప్రభుత్వాల మధ్య ఢిల్లీ వేదికగా గురువారం జరిగే భేటీలో ధర మిషనరీ నిర్వహణపై చర్చిస్తారు ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని